హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. క్షణం ఆలస్యం చేయకుండా ఒక రంగు వస్త్రంలో ఉన్న నన్ను పట్టుకో బిడ్డ, సంతోషంతో ఉరకలు వేసే శుభవార్తని అందిస్తాను అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారు అంటే చాలా నమ్మకం కదండి. ప్రతి ఒక్కరు కూడా ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు అందిస్తున్న ఒక రంగు వస్త్రంను బాబాగారికి పట్టుకోగలిగితే బాబాగారు మనకు సంతోషకరమైన శుభవార్తని అందిస్తాను అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలస్యం చేయకుండా మీరు పంచరంగులో ఉన్న బాబాగారు కావాలా, లేదంటే ఎర్రటి రంగులో ఉన్న బాబాగారు కావాలో ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా బాబాగారు ఏం చెప్తున్నారో, ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో మనస్ఫూర్తిగా బాబాగారిని తాకండి. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా బాబాగారితో ప్రతి క్షణం మన సమస్యలని చెప్పుకుంటూ ఉంటాం. ఏ సమస్య వచ్చినా మనకు బాబాగారు తోడుగా ఉన్నారు అని ప్రతి ఒక్కటి బాబాగారితో ఏ విధంగా పంచుకుంటామో అదే విధానంగా ఈరోజు బాబాగారు అందించే ఈ సందేశం విన్న తర్వాత నిజంగా మన జీవితంలో సంతోషం మొదలవుతుందని ఎంతగానో ఆనందిస్తావు. బాబాగారికి కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటాము. మరి బాబాగారు చేసిన సందేశం ఇప్పుడు పూర్తిగా విని తెలుసుకుందాం. తల్లి, పచ్చ రంగులో ఉన్న, ఎరుపు రంగులో ఉన్న ఈ సాయి చెప్పేది ఒకటే, గుర్తుపెట్టుకో, జీవిత సత్యాన్ని నేర్చుకో. ఇది ప్రతి మానవుడు చేస్తున్న తప్పు. ఎందుకో తెలుసుకోలేకపోతున్నారో అర్థం కావటం లేదు. ప్రతి క్షణం నేను సందేశం రూపంలో ఇస్తున్నాను, అయినా అర్థం చేసుకోవటం లేదు. నా బిడ్డలు సంతోషంగా ఉంటే ముందుగా సంతోషించేది ఈ బాబానే. ఎప్పుడైతే నా బిడ్డలు కష్టాలతో వచ్చి కన్నీరు కారుస్తుంటారో ఆ క్షణం నాకు గుండె తల్లడిల్లిపోతుంది బిడ్డ. ఎందుకంటే నా బిడ్డలు బాగుంటేనే ఈ సాయి కూడా సంతోషంగా ఉంటాడు. ఎప్పుడైతే నన్ను నమ్ముకున్న నా బిడ్డలు నా మందిరానికి దుఃఖంతో వస్తారో ఆ క్షణం వెంటనే వారి చెంతనే ఉండి వారి కష్ట సుఖాలన్నీ కూడా పంచుకుంటాను. అయినా నా బాబా ఏమీ చేయటం లేదు అని దీనంగా నా బిడ్డ ప్రాధేయపడుతుంది. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి, ఎందుకంటే నీ బాబా నీతోనే ఉన్నాడు. ప్రతి క్షణం నీ మనసు నా నామ జపమే చేస్తున్నది. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా ముందుగా నా బిడ్డ నాతో పంచుకుంటుంది అని నాకు ఉన్నత స్థాయిని చూపిస్తుంది. నా బిడ్డలు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక. కానీ చిన్న చిన్న పొరపాట్ల వలన, చిన్న చిన్న అగాధాల వల్ల నా బిడ్డ వెనకంజ వేస్తున్నది, భయపడుతున్నది. ముందుకు నడవాలంటేనే భయం వేస్తుంది బాబా అంటుంది. కానీ ఈ బాబాని చూసి ఎందుకు భయపడతావు తల్లి? ఒక్కసారి సాయి అని పలకగానే నీ ముందు వాలిపోతాను కదా తల్లి, మరెందుకు భయపడుతున్నావు? నీ చుట్టూ ఉన్న వాళ్ళే ఎప్పుడు నిన్ను భయపెడుతూనే ఉంటారు. ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆ క్షణం వారు నీలో ఉన్న అసమర్థతని గుర్తించి ఇంకా హీనంగా మాట్లాడేలాగా చేస్తారు. ఆ క్షణం నువ్వు నీలో ఉన్న సామర్థ్యాన్ని కోల్పోకూడదు. నీలో ఉన్న కోపాన్ని అణుచుకొని ఆ క్షణం నన్ను కాదు అన్నది నువ్వు ముందడుగు వేసేయి. అప్పుడు నీకు నీ సాయి సంతోషాన్ని పంచుతాడు. ఎందుకంటే ఆ కష్టం నుంచి బయటపడేయడానికే నువ్వు ఈ పరీక్షలో నెగ్గాలి తల్లి. ఏది ఏమైనా దైవ రహస్యాన్ని గుర్తుపెట్టుకో. దైవ చింతనతో మునిగిపోయుండు. ఎప్పుడు ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండు. దైవ నామస్మరణనే నీకు శ్రీరామ రక్ష తల్లి. ఆకలి దప్పికలు మరిచిన నీ పంచ ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని నా గురువే సర్వస్వం, నా గురువే నన్ను నా భావిస్తున్నాను, నా హృదయమంతా నా గురువే ఉన్నాడు అని భావించు. ఎప్పుడు నీకు నీ గురువే శ్రీరామ రక్ష అయి ఎల్లకాలం తోడుగా ఉంటాడు. బిడ్డ, ఎన్నో జన్మల బంధం ఉంటే తప్ప నువ్వు ఈ జన్మలో నా భక్తురాలివి కాలేవు. కాబట్టే ఈ గురువు చెప్పేది తూచా తప్పకుండా పాటిస్తేనే నీ జీవితం మంచి మార్గానికి దారి చూపుతుంది. జీవితంలో ఎదగాలి అంటే గురువు చెప్పిన మాటలు వినాలి, తల్లిదండ్రులను గౌరవించాలి. పెద్దల పట్ల ఎంతో గౌరవంగా ఉంటే నీ జీవితం అంత సంతోషంగా ఉంటుంది. ఎవరైనా సరే, ఎవరి గురించి అయినా సరే నింద చేస్తే వారు నన్ను దూషించిన వారు అవుతారు, నా హృదయాన్ని గాయపరిచిన వారు అవుతారు. ఇది గుర్తుపెట్టుకో. నువ్వెప్పుడు ఎక్కడున్నా సరే నన్ను తలచినంతనే నీ చెంత చేరుతాడు తల్లి. మహాత్ములను మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వారు చెప్పే హితబోధలే నిన్ను ఎల్లకాలం కాపాడుతూ వస్తాయి. ఎక్కడ తప్పులు చేయకుండా నిన్ను హెచ్చరిస్తూ ఉంటాయి. తల్లి, ఏ రంగులో చూసినా నువ్వు బాబానే కనబడుతున్నాడా? ఎవరైతే నన్నే చూస్తూ నా గురించి వింటూ ఎప్పుడు కూడా సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనసు నింపుకుంటారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుకుంటారు. వారు ఇహపరాల గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీకు భక్తి శ్రద్ధలతో అనుసరించి రాత్రింబగలు నీ చెంతనే ఉంటారు. ఎందుకంటే నా బిడ్డ ఎల్లకాలం సాయినే ఉచ్చరిస్తుంది. సాయి నామాన్ని పలకనేది రోజు గడవదు. కాబట్టి ఏది జరిగినా రుణానుబంధం ఉంది తల్లి అని మన కుటుంబంలో కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకున్నాయి. అందువల్ల మన ఇద్దరి మధ్య భేదం లేదు. హృదయపూర్వకంగా నీకు ప్రేమించు. నేను చెప్పేది ఒకటే, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉండాలి అంటే నీ గురువుని ఎప్పుడు కూడా అంటి పెట్టుకొని ఉండు, ఎప్పటికీ మర్చిపోవద్దు. ఒకవేళ సంతోషం వస్తే వెంటనే నువ్వు బాబాని మర్చిపోతే ఆ క్షణం మళ్ళీ గుర్తుకొస్తాడు. ఎందుకంటే సర్వవ్యాప్తి అయిన గురువే దైవం కదా. గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ గురువును అంటపెట్టుకొని ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటే సద్గురు యొక్క కృపాక్షణాన్ని కూడా ఆనందించలేము. ఇది మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డ. దైవలీలలకు అర్థం చేసుకోవడం చాలా కష్టం. నిజంగా ఏం చేయలేదు, జయించలేదు. కానీ జనులు మాత్రం కాస్త నా తలపై వేసేస్తాడు. చేసేవాడు చేసేవాడు అంత కోటి అయినా కుంభవంతుడు ఆయన ఒక్కడే. నేను దేవుణ్ణి కాదు, ఈశ్వరుని కాదు, నేను వారి దీవెనకులైన సేవకుడిని. వారిని స్మరిస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ కనిపిస్తావు కదా బిడ్డ. ఈరోజు నా మీద నమ్మకంతో ఆదర్శం చేయకుండా ఒక రంగు వస్త్రంలో ఉన్న బాబాని తీసుకున్నావు కదా, మరి అంత సంతోషం ఏమిచ్చావు బాబా అని నువ్వు అడగవచ్చు. నీకు కలగబోయే శుభవార్త, రాబోయే సంతోషం నేనే కదా అని చెప్పి నీ సంతోషం ఒక నేను చెప్తే నీకు అర్థమవుతుంది. ఇప్పుడున్న కష్టం మాత్రమే ఆలోచిస్తున్నావు, రాబోయే సంతోషం నీ వాళ్ళతో పంచుకోవాలి కదా తల్లి, నాతో కూడా పంచుకుంటావు. ఎందుకంటే నా బిడ్డవి. మొదటిసారంలో ఎవరు గురువు గ్రహం ఉండాలి, నన్నే ఎంచుకున్నావు, అందుకే నా ప్రియ భక్తురాలివి తల్లి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ప్రతి దినము నాకు ఒక ముద్ర పెట్టనిదే నువ్వు తినవు, ఎప్పుడు నా నామస్మరణ చేస్తూ ఉంటావు. అందుకే నువ్వు ఇంత ఆరోగ్యంగా ఉన్నావు. కష్టం వచ్చినా కూడా తట్టుకునే అంత శక్తిని నీకు అందిస్తున్నాను. ఎందుకంటే ఈ కష్టకాలం అనేది శాశ్వతం కాదు బిడ్డ. ఎప్పుడు కూడా నీ మనస్సు ఆనందించే విధానంగానే నీకు సంతోషంగా రాబోతుంది. రాబోయే రోజులలో నువ్వు అనుకున్నట్టుగా ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా బాగా బాధపడుతున్నావో అది తీరేలాగా నేను చేస్తున్నాను. చీకటి వెలుగులాగా నువ్వు వస్తుందో ప్రతి మనిషి జీవితాలలోనూ కష్టం వెళ్ళాక సంతోషం రావాల్సిందే. అందరూ మన వాళ్ళే అనుకుంటే తప్పులేదు, కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారు అని అనుకోవడం పొరపాటు తల్లి. ఎందుకంటే నీ జుట్టు ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మెట్టు వ్యక్తిత్వం కలవారు. నీ నిజ జీవితం ఏది శాశ్వతం కాదు. ఎందుకంటే డబ్బు కానీ, అందం కానీ, అధికారం కానీ ఏది శాశ్వతం కాదు ఈ భూమి మీద. తల్లి, ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చావు, ఒంటరిగా పూర్వంలోకి పోతావు. ఇదే శాశ్వతం. నువ్వు అన్ని రోజులు ఆనందంగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. నువ్వు చుట్టూ ఉన్న వాళ్ళలో ఆనందాన్ని వెతుక్కో. అప్పుడు నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. ఆరోగ్యంగా 10 కాలాలు చల్లగా ఉంటావు. నీ బంధం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీతో పాటు కలకాలం సంతోషంగా ఉండాలి అంటే మనస్పర్ధలకు గురవడం కావద్దు. తల్లి కోపంలో వచ్చిన మాటలు పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపంలో ఉన్న బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది. కాబట్టి ఆ బంధం కోసం ప్రయత్నం చేయి. ఆ బంధాన్ని విడవకుండా పట్టుకో. అలా ఉండగలిగితే వారికి కావలసినవి రెండే రెండు, చిరునవ్వు, మౌనం. ఇది చిన్న చిరునవ్వు నవ్వగలిగితే అక్కడున్న బంధాన్ని ఎంత ముద్దుగా బంధం బలపడుతుందో. చిన్న చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవద్దు. మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. కాబట్టి వీటిని అదుపులో పెట్టుకొని మనసులో పెట్టుకొని నడుచుకోగలిగితే నీకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరా తల్లి. నిన్ను చూసి అందరూ మెచ్చుకుంటారు. ఎవరు ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. కాబట్టి నీ మనసుని ఎప్పుడు కూడా చల్లటి ముంతలాగా ఉంచుకోవాలి. అదుపులో పెట్టుకొని మనసులో పెట్టుకొని నడుచుకోగలిగితే నీకంటే గొప్ప వాళ్ళు ఎవ్వరూ ఉండరు తల్లి. నిన్ను చూసి అందరూ మెచ్చుకుంటారు. ఎవరు ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాజూకమే జరుగుతుంది. కాబట్టి మీ మనసును ఎప్పుడు కూడా చల్లటి ముంతలా ఉంచుకోవాలి. అందుకే ఒకరిని మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. బిడ్డ, నీ మనసు ఎంతో కాలంత చెంది ఉంటుంది. నీకు ఈ మాటలు ఊరటనిస్తాయి అనుకుంటున్నాను. ఈరోజు ఒక రంగు వస్త్రమునకు బాబాను పట్టుకున్నామని చెప్పాను కదా. నీకు ఏ రంగు వస్త్రంతో ఉన్న బాబాను తాకినా కూడా సంతోషకరమైన శుభవార్తని అందించడానికి ఈ బాబా ఉన్నది. ఈ సంతోషమే నాకు ప్రధానం తల్లి. ఇప్పుడు ఈ మాటలు గుర్తుపెట్టుకో. నువ్వు మర్చిపోకుండా ప్రతిసారి నేను గుర్తు చేయడానికి నా సందేశం నీకు పని అందిస్తూ ఉంటాను. ఎక్కడ నా బిడ్డ తప్పటడుగు వేస్తుందో అని ఇలాంటి సందేశాల్ని అందిస్తున్నాను. మరి నీ కోసం గొప్ప శుభవార్త వేచి చూడు. నీ మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి. వేచి చూడు, రాబోయే గురువారంలోపు నీకు ఆ శుభవార్తను అందిస్తాను అని ఈరోజు బాబా గారైతే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. మరి ప్రతి ఒక్కరు ఈ సందేశం నచ్చితే వెంటనే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి పై ముందుకి అందిస్తాడని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొకసారి మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయి.